ఎందుకు పిలిచా అంటే అమ్మవారి నవరాత్రుల కాలంలో చక్కగా దీన్ని ఏమంటారు?
పాప పాపిడి బొట్టు.
తినే పాపిడి తెలుసు అంతే, ఎవరికి తెలదా ఆడపిల్ల. నువ్వు బంగారు తల్లి, పువ్వులు పెట్టుకుంది, చక్కగా గాజులు వేసుకుంది. ఏం పేరు?
ప్రజ్ఞశ్రీ.
ప్రజ్ఞ. చప్పట్లు కొట్టు. ఏం చదువుతున్నావు?
Seventh class.
ఇలా కదా ఉండాలి, అవునా? చూడగానే మా అమ్మాయిరా, మా అమ్మరా, మా బంగారు తల్లిరా అనిపిస్తుంది కదా. అందుకనే మూడు ఎప్పుడు ముఖ్యం. చెప్పు. కట్టు, బొట్టు, జుట్టు.
కట్టు, బొట్టు, జుట్టు.
అప్పుడే హిట్, లేదా ఫట్. నానా ఇలాగే ఉండాలి చక్కగా. మనకి ఫెమినిస్టులని ఫెమినిస్టులని కొన్ని గాడిదలు ఉంటాయి. ఈ గాడిదలు ఆడవాళ్ళని, హిందూ ఆడవాళ్ళని పక్కదారి పట్టించి స్వేచ్ఛ పెండాపూడు అని మన ధర్మాన్ని నాశనం చేస్తూ ఉంటాయి. హే, ఏంటిది, నువ్వు ఆడపిల్లవా గంగిరెద్దువా, ఏంటవి అంటే పాపం దీనికి అయ్యయ్యో అని నెమ్మదిగా తీసేద్ది. అల్లా ఏమవుద్ది, ఆ పెళ్లిలో హిందువు కాబట్టి చచ్చినట్టు మెడ ఉంచి తాళి కట్టించుకుంటుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో చల్లగా, మరి మొగుడు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెడుతుంది, వేసుకోదు. ఏమన్నా అడిగితే ఆయన వేసుకుంటారు. ఇది అర్థమైంది. అది ఇది అసలు. నన్ను ఇంటర్వ్యూ చేస్తారు కదా, మీరు నా ఇంటర్వ్యూ చూసారా? ఎవరు చూసారు చేయొద్దని ఇంటర్ అమ్మ ఏంట్రా ఏంట్రా మొత్తం అందరిలోనా? మీ అమ్మ కట్టు మాట అసలు గ్యాపే లేదు. అది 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 కూర్చో రెడ్డి, కూర్చో కూర్చో రెడ్డి, కూర్చో కూర్చోవాలి నాన్న మాట్లాడు. ఆ ఇంటర్వ్యూ వస్తారు కదా, ఈ ఆడ యాంకర్లు వస్తారు కదా, కొందరు బంగారు తల్లు ఉంటారు, మెట్టెలు ఉంటాయి. సంతోషపడతాను. అమ్మ వివాహం అయిందా అంటే ఒక ఆవిడ ముగ్గురు పిల్లలండి అంది. నో కట్టు నో జుట్టు, అంతా కట్టో మేము హట్టో. అలా అడిగాను అనుకో, మా ఓనరు అని ఇంకేదో చెప్తారు, మనం ఏమీ అనలేం. కానీ కొంతమంది యాంకర్లు చూస్తే ఏదో మన ఇంట్లో వాళ్ళని చూసినట్టు నిండుగా చక్కగా ఉంటారు. అలాంటి వాళ్ళలో తెలుగు వార్తలు చదివే వాళ్ళు పూర్వం దూరదర్శన్, ఇప్పటికీ ఈటీవీలో అది కొనసాగుతుంది. ఇంకా మిగిలిన వాళ్ళు జుట్టు అలా వదిలేసి ఇంక బొట్టు గురించి అడగద్దు. మ్యాక్సిమం తెలుగు యాంకర్లు, జగన్నాథం గారు, మ్యాక్సిమం తెలుగు యాంకర్లు ఎలా ఉన్నారంటే, నేను వీడని నీడను నేనే, ఆ జుట్టు వదిలేసి, అదేం రూలా? అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి రాయాలి. ఎప్పుడైనా విమానంలో వెళ్తాం కదా, ఓ కోపం చూసారి తిట్టేశాను, what is this, this is India or foreign అంటే, sir this is our company dress code sir, you can mail to company no. ఒక్క ఎయిర్ ఇండియాలో మాత్రమే చక్కగా చీరలు కట్టుకుని అమ్మ తల్లులు ఉంటారు, మిగిలినవన్నీ బొమ్మలు. ఇష్టం వచ్చినట్టు ఏం చేయలేకపోయాం. డెబ్బై ఐదేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి. మన సాంప్రదాయం మనం ఉండక్కర్లే, అది లోకలు. పోనీ ఏమన్నా విదేశాలకు వెళ్ళే ఫ్లైట్ కూడా కాదు, రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళేదానికి ఇది రెండు పీసులు ఎందుకు వేసుకోవడం, అదో దరిద్రంగాను. పెళ్ళైపోయిందే పాపం, కానీ ఆ డ్రెస్ కోడ్ ఫాలో అవ్వకపోతే కూడు ఉండదు. అందుకని కోడు ఫర్ కూడు, ఎవరు చెప్పుకోవాలి వాళ్ళ గోడు, అవునా? కోడు ఫర్ కూడు అని గూడు, ఎవరంటే వాళ్ళ గోడు. అందుకని మీరే ఎప్పుడన్నా రాయండి వెళ్ళినప్పుడు.